సొంత బండి లేదు తెలుసా ఆడపిల్లకి.
మీరు తెలుగే మాట్లాడారు కదా, ఏమన్నారు? ఓ, సొంత బండి లేదా? ఓకే.
సొంత బండి లేదు ఆడపిల్లకి. సొంత బండి ఉండదు ఆడపిల్లకి ఇప్పుడే. అయితే నాన్న బండి ఉంటుంది, లేకపోతే బాయ్ ఫ్రెండ్ బండి ఉంటుంది. సొంత బండి ఎక్కడుంది ఆడపిల్లకి?
నీకు ఇంత తెలుగు రాదు, ఎవరు ట్రైనింగ్ ఇచ్చారో చెప్పవా?
అదే కదా, ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇచ్చారు అనేది. యా.
ఈ క్వశ్చన్ పేపర్ ఏదో లీక్ అయినట్టుంది ఆల్రెడీ. ఇది ప్రిపేర్డ్గా చెప్తుంది ఆన్సర్స్.
నా బండి అనుకునే నేను డ్రైవ్ చేసే స్వేచ్ఛ ఉందా? లైక్ మా నాన్న బండి, లైక్ అది నాది అట్టే. ఇది నేను పెళ్లి చేసుకుంటే రేపు అది మా ఆయన బండి, వాళ్ళ ఫ్యామిలీ. Now you tell me, where is my బండి, where is my bike?
ఇది ఓన్లీ తెలుగులోనే రిలీజ్ అవుతుందా? వేరే లాంగ్వేజ్లో కూడా మనం రిలీజ్ చేయొచ్చేమో అనిపిస్తుంది నాకు. ఆ? నరేష్ గారు.
ఒరియా, మధ్య ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో కూడా రిలీజ్ అవుతుంది.